వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. సత్యవతి గారండి కైకరు. మరి దేవుడు మాట యెహోవా అగ్నిజల ప్రార్థనా మందిరానికి ఎవరో చెప్పారండి, ఆమె వచ్చారు. ఆమె రాక్రితం మరి వాళ్ళ అమ్మాయి గారి గర్భఫలం కోసం చాలా చోట్ల తిరిగారండి, హాస్పిటల్ తిరిగారు. కానీ మరి ఇంచుమించు మరి సంవత్సర కాలం పిల్లలు లేరండి. మరి ఆమె ఇక్కడికి రాగానే తండ్రి చెప్పారంటే ఏడు వారాలు రమ్మని చెప్పారంటండి. మూడో వారానికి వాళ్ళ అమ్మాయి గర్భాన్ని దేవుడు తెరిచి
వావ్.
బిగ్గరగా బిగ్గరగా చప్పట్లు కొడదాం.
ఇప్పుడు మూడో నెల పూర్తయి నాలుగో నెల గర్భిణీ అండి. మరి కుటుంబంలో శాంతి సమాధానం ఇచ్చారంట. నిన్న కాల సమయంలో ఆమె పడిపోయారంటండి. పడిపోయినప్పుడు ఎవరో పట్టుకున్నట్టుగా ఆవిడకు అనిపించిందంటండి. మరి దేవుడు పడకుండా ఎవర- ఏ ఎముక విరగకుండా దేవుడు సహాయం చేశారంట. అలాగే మందిరానికి దేవుడి సన్నిధికి కూడా సహాయం చేస్తున్నారండి. దేవుడి సాక్ష్యం దీవించును గాక. ఆమేన్.
బిగ్గరగా చప్పట్లు,
యెహోవా అగ్నిజల ప్రార్థన మందిరానికి ఆమె వచ్చారండి. ఆమెకి యేసయ్య అన్న మాటే తప్ప ఈ దేవుడి గురించి కూడా ఆవిడకి తెలియదండి. ఎవరో చెప్పిన మాట ప్రకారము యెహోవా అగ్నిజల ప్రార్థన మందిరానికి వచ్చాక ఆమె దేవుడి కార్యం చూశారని సాక్ష్యం ఇస్తున్నారు.
బిగ్గరగా బిగ్గరగా
ఆమేన్.
అందరూ ఒక్కసారి దగ్గర తప్పలు కొట్టండి.
చప్పట్లు కొడదాం.